హలో అండి, welcome to Mani creations. ఈరోజు చికెన్లోకి మనం ఇంట్లోనే ఈ గరం మసాలా పౌడర్ హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం అని చెప్పి మనం ఇలా మిరియాలు కొంచెం తీసుకోవాలి. ఇవి మిరియాలు, యాలకులు కొంచెం తీసుకోవాలి, చెక్క కొంచెం తీసుకోవాలండి. నెక్స్ట్ ఈ స్టార్ ఫ్లవర్ కొంచెం తీసుకోవాలి. ఇది ఎక్కువ ఏం అవసరం ఉండదండి, ఒక 2-3 పువ్వులు చాలు మనకి. నెక్స్ట్ కసూరి మేతి కొంచెం తీసుకోవాలండి. ఇది ఫ్లేవర్ సువాసన కోసం కాబట్టి కొంచెం ఇలా ఎక్కువైనా పర్వాలేదు. నెక్స్ట్ సోంపు కొంచెం తీసుకుందామండి. ఇలా సోంపు కొంచెం. తర్వాత బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, అవి 4-5 ఆకులు తీసుకోవాలి. చిన్న చిన్నవి అయితే, పెద్దవైతే 2-3 అలా సరిపోతాయండి ఇంట్లో వరకు. ఇంకా నెక్స్ట్ లవంగాలండి. తర్వాత యాలకులు తీసుకోవాలి. తర్వాత ఇది నెక్స్ట్ ఈ జాంపత్రి పువ్వు కొంచెం తీసుకోవాలండి. వీటిని పెట్టి మనం ఏ విధంగా అయితే మనం మసాలా రెడీ చేసుకోవాలి నేను చెప్తాను. ముందుగా మనం దీనికోసం అని చెప్పి ఇక్కడ ఇలా మందంగా ఉండే ఒక కడాయి పెట్టుకుందాము. మన ఇండ్లలో ఇనుప బాండి ఉన్నా ఓకేనండి, ఇనుప బాండి అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా తెల్ల బాండి అయినా పెట్టుకోవచ్చు. ఇనుప బాండి ఉంటే ఇంకా బెస్ట్ అండి. దీనికోసమని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలా మనం ఒక కడాయి పెట్టేసుకొని ఇది వేడెక్కిందో లేదా అనేది ఇలా చేయబెట్టి ఆవిరి చూసుకోవాలండి. తర్వాత దీనిలోకి మనం ముందుగా ఈ యాలకులు వేసేసుకుందాము, లవంగాలు వేసేసుకుందాము, సారీ అండి. తర్వాత ఈ మిరియాలు వేసుకుందాము. మిరియాలు కొంచెం చిటాపటా అని మీదకి వస్తూ ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలా వీటిని మనం కొంచెం లైట్గా ఒక్క నిమిషం అండి, వేడెక్కిన తర్వాత అన్నీ ఒకేసారి అయినా కలిపి వేసేసుకొని వేపుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇలా కొంచెం ఇవి వేడెక్కిన తర్వాత మనం లవంగాలు వేసుకుందాము. తర్వాత ఈ ఫ్లవర్ వేసేసుకుందాము, ఈ అనాస పువ్వులు ఇవి వేసుకుందాము. చెక్క వేసుకొని వేపుకుందాం. వీటిని మనం లాస్ట్లో వేసుకుందామండి, ఎందుకంటే ఈ కసూరి మేతి అనేది ఊరికే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సోంపు కూడా త్వరగా మాడిద్ది కాబట్టి తర్వాత వేసుకుందాము. ఈ ఫ్లవర్ అయినా ఎక్కువసేపు వేగే పని ఉండదు. ఇలా మనకి ఇవి కొంచెం ఇట్లా వేడెక్కిన తర్వాత వీటిని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలా అంతా మనం బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపించుకుందాము. ఈ బాండి మందపాటి బాండి కాబట్టి త్వరగా మాడే ఛాన్స్ ఉంటుందండి, అందుకని మనం దగ్గరే ఉండి కాస్త వేయించుకుంటే బాగుంటుంది. మనం ఈ విధంగా చికెన్లోకి, ఈ బిర్యానీలోకైనా సరే ఈ మసాలాని మనం తయారు చేసుకుంటే ఈ విధంగా బాగుంటుందండి.
ఇదిగోండి, సోపు కొంచెం మనకి చిటపటలాడుతుంది. ఇలా చిటపటలాడేటప్పుడు మనం ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాము. ఈ ఇంగ్రీడియంట్ మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టేసుకుందామండి. మనం ఇలా పక్కకు తీసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఈ కాయని కొంచెం పొడి చేసి వేసుకుందామండి. ఒక్కటైతే సరిపోతుంది ఇంట్లోకి. మనం ఇలాగ చిన్న రోట్లో వేసుకొని 1-2 కాయలే కదండి, దీనిలో దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకొని మనం ఈ విధంగా దంచుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా పొడి చేసుకుందాము. ఈ పొడి మరీ మెత్తగా ఏం చేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే మిక్సీలో వేసేస్తాం కాబట్టి మెదిగిపోతుంది. తర్వాత మనం ఈ ఆరినవన్నీ తీసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా చిన్న జార్లో సరిపోతుందండి. ఇలా చిన్న జార్ తీసుకొని మనం ఈ మసాలా అంతా ఈ విధంగా మిక్సీకి వేసుకుందాము. ఇలా మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ మొత్తం మిక్సీకి వేద్దాము. ఇది మాత్రం నేను లాస్ట్లో వేస్తానండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా మనకి ఈ పొడి రెడీ అయిపోయింది. ఇదిగో చూసారు కదా, ఇలా మనం ఇలాగా మెత్తగా పొడి మిక్సీ చేసుకోవాలి. ఇది లాస్ట్లో వేసుకొని అలా ఒక తిప్పు తిప్పితే సరిపోతుందండి. ఇదిగో చూడండి, మనకి ఈ విధంగా చికెన్లో వేసుకునే హోటల్ స్టైల్ మసాలా రెడీ అయిపోయిందండి. ఇది మనకి మంచి సువాసనగా చికెన్లో కొంచెం వేస్తే సరిపోతుంది. మనం కొన్న మసాలా అంత హెల్దీ కాదండి, వాడుకోకూడదు. మనం ఇదేం మనకి ఎక్కువసేపు పట్టదండి, ఒకసారి చేసుకున్నామంటే 2-3 ట్రిప్పులు వాడుకోవచ్చు. ఇది బయట నిలువ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టాల్సిన పని లేదు, ఎందుకంటే అన్నీ వేయించుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా నిలువ ఉంటుందండి. Thanks for watching అండి. Please subscribe. ఇలా మనం దీన్ని ఇలా గాజు బౌల్లో నిల్వ ఉంచుకుంటే బాగుంటుందండి. వెనక అందరూ గాజు బౌల్స్ ఇవే వాడేవాళ్ళు, అవే ఆరోగ్యం కూడా. మనం ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చి అలవాటు అయ్యి వాడట్లేదండి. అందుకని చెప్పి నేను ఈ గాజు బౌల్స్ అన్నీ తీసానండి. పైన ఉంటే మనకి ఎవరో ఒకరు గిఫ్ట్లుగా ఇస్తానే ఉన్నారండి, వాటిని వాడుకోవచ్చు మనం చక్కగా. దాచిపెట్టుకొని ఏం చేసుకుంటామండి. Thanks for watching.